హాయ్ my family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈ రోజు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు రెసిపీ చికెన్ కూర అండ్ బిర్యానీ చూపిస్తాను. ఉల్లిపాయ ముక్కలు నూనెలో వేసుకుని చికెన్ కూర కోసం అన్నమాట. రెండు పచ్చిమిరకాయలు వేసుకున్నాను. తర్వాత బిర్యానీ పెట్టేసుకున్నాను. క్విక్గా అయిపోతుంది, గబగబా అయిపోయి రెసిపీ. ఒక 5 నిమిషాలు, ఒక 20 నిమిషాలు, పావు గంటలో అయిపోతాయి. కళ్ళు మూస్తే ఎత్తులోకి అయిపోద్ది అంతే. అన్నీ రెడీగా ఉన్నాయనుకో, టక్ టక్ అయిపోతుంది, ఏం ఇబ్బంది. నేను బిర్యానీ పెట్టేసుకున్నాను, గిన్నె పెట్టేసుకున్నాను. ఓ పక్కన చికెన్ కూరకి చిన్న ఇంకో పొయ్యి మీద పెట్టేసి అది వేగుతూ ఉంటుంది, ఇది రెడీ అయిపోతుంది. రెండు కనబడతాయని పక్కకు పెట్టాను. అయిపోద్ది అనమాట, చక్క చక్క అయిపోతుంది, టైం వేస్ట్ అవ్వదు. అన్నీ రెడీగా ఉంది, గబగబా అయిపోతుంది. ఓ బిర్యానీ అంటే బాబా ఎంత అంత అనుకుంటారు, 5 నిమిషాల్లో అయిపోయి వంట. కొంచెం చికెన్ వేసేసి తాలింపు పెట్టాను. మసాలా ఆడేసుకున్నాను. లాంగ్ మొక్కలు, 2 లావు మొక్కలు, ఒక పువ్వు, ఒక చెక్క, కొంచెం వెల్లుల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, అంతే. అదే చికెన్ కూరలోకి బిర్యానీలో కూడా చక్కగా అయిపోతుంది. రైస్ కుక్కర్లో పెట్టేస్తాను, వేపేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తాను, ఉడికిపోతుంది. డైరెక్ట్ వండేస్తాను ఒక్కోసారి, ఒకసారి రైస్ కుక్కర్లో పెట్టాను. రైస్ కుక్కర్లో అయితే బేగ అయిపోతుంది. అన్నీ రెడీ చేసి దాంట్లో పెట్టేస్తాను. ఈరోజు టైం లేదు, టైం లేని వాళ్ళని చక్కగా అయిపోవాలంటే దీనికి ఉన్నది చేసేదన్నమాట. కొంచెం కూరలోకి, కొంచెం బిర్యానీలోకి వేసుకుంటాం ముక్కలు. కడిగేటప్పుడు సౌండ్ వస్తుంది కాబట్టి మళ్ళీ వస్తా. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుంటాం. అండ్ క్యారెట్ కూడా అయిపోతాయి 5 నిమిషాలు.
మొగ్గలు లాలిక్కాయలు ఏమి పిల్లలు తినలేరు, నోటికి తగిలితే బాగోదు కదా. అలా వేస్తే అంటే నేను మిక్సీలోనే ఆడేస్తాను. అలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఏవి ఆడరు, అయితే చెక్క అన్నీ వేస్తారు, పక్కన పెడతారు, కడుపులోకి వెళ్ళిపోద్ది, ఇంకా అవసరం ఉండదు. గరిటె మార్చేసాను. చెయ్య. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు పిల్లలు, వాళ్ళు వచ్చేలో వంట అవ్వాలి ఈరోజు. ఆరబెట్టేసానమ్మా బట్టలు. కూరలో కొంచెం మెత్తని ముక్కలన్నీ కూరలో వేసుకుంటాను నేను. కొంచెం దుమ్ము లాంటివన్నీ నేను బిర్యానీలోనే వేస్తాను, అలాగే బాగుంటుంది. బిర్యానీలో దుమ్ములు ఉంటేనే బాగుంటుంది. మెత్తని ముక్కలన్నీ కూర వండేస్తాను, వేయకూడదు. చూసారా మా అబ్బాయి ఏమడుగుతున్నాడు, మెత్తని ముక్కలు వేయకూడదా బిర్యానీలోని అంటున్నాడు. వేయకూడదురా అంటున్నాడు. వాళ్ళే తినరు, మెత్తని ముక్కలు కూర కావాలి. ఏంటో పిల్లలు, ఏంటో మా పిల్లలు లాంటి పిల్లలు ఎవరికైనా ఉన్నారో మాకే ఉన్నారు. చూసారా, దుమ్ములు లాంటివన్నీ వేసేస్తాను. ఇది కొంచెం మగ్గాలి. చికెన్ మగ్గాక ఇది కూర, కూర కూడా మగ్గాలి. ఈ లోపల నేను బియ్యం కడిగేసుకుంటాను. రైస్ కుక్కర్లో పెట్టేస్తాను కదా, అయిపోతుంది. చికెన్ మగ్గాక మళ్ళీ కలుపుతాను. నేను దీంతో తీసుకుంటున్నాను బియ్యం. దీంతో తీసుకుని కడిగేసి అప్పుడు రెండు లోటాలు వేసేస్తాను నేను నీళ్ళు. ఒక లోటా బియ్యం అయితే 2 లోటాలు నీళ్ళు. నేను బాస్మతి రైస్ వండను, సోనా మైసూరే వండుతాను, అదే బాగుంటుంది. బిర్యానీ ఎక్కువ తినాలంటే సోనా మైసూరే తినబుద్ధి. అందుకని తినచ్చు, కానీ కడుపు నిండదు. కొంచెం ఇంట్లో కడుపు నిండిపోతుంది, మళ్ళీ ఆకలేదు. ఈ పలావ్ బియ్యం ఉంటాయి కదా, అవైతే బాగా ఎక్కువ అన్నం తినబుద్ధి, బిర్యానీ బాగా తినబుద్ధి. అందుకని నేను తీసుకోను. ఇలా అది కనిపించిన ఈ లోటాతో తీసుకున్నాను, కడిగేస్తాను. నేను మసాలా అన్ని వేసిలో కడిగేసి ఉంచుతాను బాగా.
బియ్యం బాగా మనకు అన్నం ఉడకాలి అంటే కడిగేసి కాసేపు ఉంచుకున్నాం అనుకో, ఇలాగా కొంచెంసేపటికి మనం చికెన్ వేసుకున్నా వెజ్ అయినా సరే కొంచెంసేపు కడిగేసి ఉంచుకుంటే బాగా ఉడుకుద్ది. ఉడికే కూడా మీకు చూపిస్తాను. ఇలా కడిగేసి పెట్టుకున్నాం అనుకో బియ్యం, పాలు చుక్కలు వేస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట. దమ్ బిర్యానీలో పాలు చుక్కలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను దమ్ బిర్యానీ చేయట్లేదు కాబట్టి నేను పాలు చుక్కలు వేయట్లేదు. అయితే దమ్ బిర్యానీలో పాలు వేస్తే చాలా బాగుంటుంది. వంటలు చేసే వాళ్ళు ఎవరైనా సరే దమ్ బిర్యానీలో పాలు వేస్తారు. నేను ఇంకా ఏమీ వేయట్లేదు, టైం లేదు. ఇంకా దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, టైం లేదని మసాలా అన్నీ ఆడేసాను కదా. ధనియాలే ఉంటాయి, ఏముండవు పెద్ద ఇదేమి ఉండదు, చలవే. మళ్ళీ దీంట్లో వేడి చేసి వస్తువు కూడా ఎక్కువ వేయండి. ఉలోమ నేను మసాలా వేగిపోతుంది, నీళ్ళు వేసేసి చక్కగా అయిపోతుంది. నీటిలో పెట్టేసాను మసాలా. కొంచెం కూడా ఉంది, మళ్ళీ రేపు తింటాను. కొంచెం పసుపు, పసుపు లేని కూర తినకూడదు కదా మరి, కానీ పసుపు. ఇది చికెన్ కూర. చికెన్ కూరలో టమాటా వేసుకోండి. టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది కూర, ఊట ఎక్కువ వస్తుంది. టమాటా వేసుకున్నాం అనుకో కూర బాగా వస్తుంది. మసాలా ఆడేసుకునేటప్పుడు టమాటా కూర ఆడేసుకుంటే బాగా కుదురుతుంది. సరిపోనంత ఉప్పు వేసేసుకుంటున్నాను, ఇప్పుడు వేసుకుంటున్నాను. చూసారు, నేను ఏం లావు మొక్కలు లాలిపోయింది అలాంటివి ఏమి వేయను, టక్టక్ అయిపోద్ది. ఇంట్లో మసాలా అల్లం వెల్లుల్లిపాయ ఉన్నా చాలు. రెండు లావు మొగ్గలు లాలిపాయలు చిన్న దంచుకునేది ఉంటే దాంట్లో ఎలా ఇలా దంచేసుకుని వేసుకున్నాం అనుకో, పిల్లలు బాగా తింటారు. ఇలా అడ్డు ఏమి ఉండవు కాబట్టి చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు. నేను మాసం వేసాను కాబట్టి కొంచెం కారం వేస్తాను. కలర్ బాగా రావాలి అంటే బిర్యానీలో దమ్ బిర్యానీ చేసినప్పుడు చూపిస్తాను. పాలు వేసి వండుతాను కదా, అప్పుడు చూపిస్తాను. ఇది బట్టి ఎప్పుడైనా చేస్తాను, అప్పుడు చూపిస్తాను. రెండు కలర్లు ఎలా వస్తాయి కదా, ఆ కలర్లు ఎలా వస్తాయో చూపిస్తాను. అయితే ఇప్పుడు నెక్స్ట్ దీన్ని దీంట్లో బియ్యం వేసేద్దాం.
ఇవి వేస్తాను, ఇవి కూడా వేసేస్తాను. టక్ టక్ అయిపోద్ది. అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకుని దీంట్లో ఉప్పు వేసుకుంటే, మమ్మీ, ఏ మమ్మీ, ఉప్పు చూడు. పెట్టేసాను, రైస్ కుక్కర్లో పెట్టేసాను, ఉడికిపోద్ది. క్విక్ అయినా అయిపోద్ది, ఇలా చిటికేసిలోకి అయిపోద్ది. దీన్ని మేము మూత పెట్టేస్తాను, మళ్ళీ కలుపు. ఇప్పుడు మనం చికెన్ కూడా కాడికి వచ్చేస్తాం. చూసారా, మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లో టమాటా వేస్తాను. పెరుగు వేసుకుంటే ఊట వస్తుంది కానీ నిలవ ఉండదు. పెరుగు వల్ల చప్పదనం వచ్చేది, కూర చప్పదనం వచ్చేది. ఎంత కారమైనా పెరుగు వేస్తే డామినేట్ చేస్తుంది. అందుకని నేను కూరలో పెరుగేయను, బిర్యానీలో కూడా వేయను. బిర్యానీ దమ్ బిర్యానీ చేసినప్పుడు అన్నం ఉడికేటప్పుడు నేను పాలు చుక్క వేసేసి తీసేస్తాను, ఉడికిపోయాక వాష్ చేస్తాను కదా. దీంట్లో ఎవరు ఎట్టుకెళ్ళారమ్మాయి? అది ఎవరు ఎట్టుకెళ్ళారు? డ్రింకులు ఇప్పుడు ఇందులో టమాటా వేసేస్తాను, చిన్న ముక్కలు కోసి వేసేస్తాను. ముచ్చుకుంటది కదా టమాటాకి, అది వేయకండి కూరలోకి. అది వేస్తే ఏమవుతుందంటే కూరలో ముచ్చుకుండిపోద్ది, గట్టిగా ఉండిపోద్ది. అందుకని బే మగ్గదు, అది అసలు మగ్గే మగ్గదు, బే మగ్గడం ఏంటి, మగ్గే మగ్గదు. అందుకే పచ్చళ్ళలోనైతే దేంట్లో అయినా సరే ముచ్చు ఉంటాయి కదా, అవి మాత్రం ఉంచుతాం. అవి ఉంచకుండానే వేసుకుంటే కోసేటప్పుడే కోసుకుంటాం పైకి, ఇంకే బాగాలేని కాడ ఎలాగ తీసుకుంటాం కదా. టమాటాలు మాత్రం చూసుకుని కోసుకోండి, పురుగులు ఉంటున్నాయి ఇప్పుడు టమాటాల్లో. మనం చూసుకోకుండా వేసుకున్నాం అనుకో లోన పురుగు ఉంటుంది. అందుకని ఒకసారి రెండు సార్లు చూసుకుని అప్పుడు కోసుకోండి. నేను టమాటాలు ఉప్పు వేస్తాను కదా, కొంచెం ఉప్పు వేసేస్తే మగ్గిపోతుంది.
ఇప్పుడు ఉప్పు వేసేస్తాను. సరిపోనంత ఉప్పు ఇప్పుడు వేసేస్తాను. టమాటా బేగ మగ్గిపోతుంది. Below average. Below average. మా చిన్నతనంలో లేవు బాయిలేరు కోళ్ళు, ఫారం కోళ్ళు ఉండేవి కానీ బాయిలేరు కోళ్ళు మా చిన్నప్పుడు లేవు. కానీ నాటుకోడి శనగపప్పు చాలా బాగుంటుంది. నాటుకోడి మా అమ్మ నాటుకోడి కోసి కూర వండేది. ఎక్కువ నాటుకోళ్ళే కోసేది. ఎక్కువ పిల్లలు ఉన్నప్పుడు మరి ఏం చేస్తారు, అలా వండుకోకపోతే మామూలుగా వండామంటే అది సరిపోతుంది కదా పిల్లలకి. అప్పుడు మేము అందరం చిన్నపిల్లలం, ఐదుగురు, ఎక్కువ తినేవాళ్ళమే. వెనక ముందు ఆలోచించాం కదా చిన్న వయసులో. అందుకని మా అమ్మ శనగపప్పు వేసింది, చాలా బాగుండేది. ఆ కూరలో ఆ టేస్ట్ ఇప్పుడు ఏమీ రావట్లేదని అమ్మ చేతి వంట అమ్మ చేతి వంట. మేము ఎప్పుడన్నా వెళ్ళినా చారు ఎట్టమ్మా అంటే చాలు, ఆ చారు వేసుకున్నా తినబుద్ధి అవుతుంది. అదే అమృతంలా అనిపిస్తుంది అమ్మ చేతితో. మా అమ్మ చేపల పులుసు బాగా పెడుతుంది. చేపల కూరే కాదు ఏ కూర అయినా బాగా ఉండేది. మా అమ్మ వంట చూడక్కర్లేదు. మళ్ళీ మనం ఇలా కూడా అంతసేపు కూడా ఉండదు, గబగబా గబగబా ఉండేది అంతే అయిపోద్ది, నిమిషాల్లో అయిపోద్ది వంట. మసాలా వేగిపోయింది, ఇప్పుడు నీళ్ళు వేసేస్తాం. సో నీళ్ళు ఎక్కువ అవసరం. చిన్న మంట పెట్టుకుంటే నీళ్ళు వేసాక, నీళ్ళు తక్కువ ఎక్కువ అని కాదు, కూర చిన్న మంట పెట్టాలి, అప్పుడే కూర బాగా ఉడుకుద్ది. ముక్క ఉడకాలి కదా. మేము చికెన్ తిని చాలా రోజులు అయింది. మ్యాక్సిమం ఒక పండు ముందు తిన్నాం బాయిలేరు చికెన్, అంతేగాని మళ్ళీ ఇప్పుడు వరకు తినలేదు. మళ్ళీ ఇవాళ తింటున్నాం. మధ్యలో ఏవో వచ్చినాయి, అవన్నీ పోయాక ఇప్పుడు తింటున్నాం. అది కూర అయిపోయింది. చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు పచ్చి ఉల్లిపాయలు వేసుకుని మ్యాగ్నేట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయ 4 ముక్కల కింద కోసుకుని అది మ్యాగ్నేట్లో వేసుకుని నిమ్మకాయ అన్నీ వేసుకుంటాం కదా, అప్పుడు ఉంచుకున్నారంటే అది చాలా బాగుంటుంది చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నది. ఈవేళ చూపిద్దాం అనుకున్నాను చికెన్ మ్యాగ్నేట్ ఎలా చేయాలి, కానీ టైం లేక ఇలా వండేసాను. ఈ కొట్ట ఎప్పుడైనా చూపిస్తాను.
అది చాలా బాగుంటది. అదేంటి చేసి చూపితే బాగుందని అనుకున్నాను, కానీ ఇంకా ఇప్పుడు ఓపిక లేదు. ఈరోజు కొంచెం పని ఎక్కువ ఉంది, అందుకని ఏమనుకోకండి. ఇలా చూసారా కూర ఎంత బాగుందో. పెరుగు కట్ట వేసుకున్నాం అనుకో, పెరుగు అయితే చప్పదనమాట కూరలో. ఉప్పు కారం ఎక్కువైందంటే, కూరలో కారం ఎక్కువైంది అనుకోండి, ఏ కూర అయినా సరే పెరుగు బెల్ల వేయండి, వెంటనే కారం చచ్చిపోద్ది. అలాగే నోరు మండుతుంది, అయ్యో చాలా మండిపోతుంది అన్నప్పుడు పెరుగు నోట్లో వేసుకోండి, ఆ కారం చచ్చిపోద్ది, నోరు మంట తగ్గిపోద్ది. అది ఐస్ నీళ్ళు తాగితే ఇంకా కారంగానే ఉంటది, కానీ పెరుగు తిన్నారనుకో వెంటనే కారం తగ్గుద్ది. ఒకసారి మీకు ఎప్పుడన్నా అనిపిస్తే కనుక ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇది అయిపోయింది, కట్టేద్దాం. ఇంకా బిర్యానీ పొగలు కక్కే బిర్యానీ ఇది చూసారా, ఉడుకు పద్దానికి అదే ఉడుకు. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు నెయ్యి వేసుకుంటే నెయ్యి నేను తగినంత నెయ్యి కొంచెం వేస్తాం, మరి ఎక్కువ వేసుకున్నాం అనుకో దావ చేసేస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నెయ్యి వేసుకున్నాం అనుకో సరిపోతుంది. పక్కన పెట్టేసాం, మూత పెట్టేసి మళ్ళీ పెట్టేస్తాం.